హలో నమస్తే, welcome back to Jhansi's Magic Kitchen. ఈరోజు సింపుల్గా CHICKEN KABAB ఎలా చేయాలో చూపిస్తాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది కబాబ్ పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది హాఫ్ కేజీ చికెన్కి. వన్ కేజీ చికెన్కి అయితే ఒక ఫుల్ ప్యాకెట్ వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు, రుచికి తగ్గట్టు స్పైసీ తగ్గట్టు కారం, రుచి తగ్గట్టు ఉప్పు వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలండి. అంతా మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ మ్యారినేషన్ చేసుకొని పెట్టుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని ఒక half an hour one hour time ఉంటే వన్ అవర్ పెట్టేసుకోండి మ్యారినేషన్కి, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్న పెట్టుకోండి. అప్పుడు చికెన్ ముక్క చాలా బాగా కుక్ అయ్యి చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. తర్వాత కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటున్నాను. వేసేటప్పుడు కొంచెం బియ్యం పిండి వేసుకొని కలుపుకొని నూనెలో ఆయిల్లో ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి చికెన్ పకోడీ. చికెన్ పకోడీ అనొచ్చు, చికెన్ కబాబు అనొచ్చు. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నాను. తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా క్రిస్పీగా వేగేటట్టు వేయించుకోవాలి కబాబ్ని. చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా మనం ఇంట్లోనే కబాబ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్. మీ దగ్గర కబాబ్ పౌడర్ లేకపోయినా మిగతా ఇంగ్రీడియంట్స్ నేను ఏం వేసానో అవన్నీ వేసేసి కలిపెట్టి ఒక half an hour one hour నానబెట్టేసుకొని marination పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కూడా మంచిగా టేస్టీగా వస్తుందండి. కబాబ్ పౌడర్ ఉంటే కబాబ్ పౌడర్ వేసుకుంటే, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ విధంగా CHICKEN KABAB చేసుకోవడం వల్ల చాలా టేస్టీగాను హెల్తీగాను ఉంటుంది. మా పిల్లలకి మాకు ఎంతో ఇష్టం అండి. చికెన్ ఎప్పుడు తెచ్చినా ఈ విధంగా కబాబ్ అయితే కొంచెం చేస్తాను, పిల్లలు ఇష్టంగా తింటారు. అంతా కబాబ్ చేయడం అయిపోయిన తర్వాత ఈ విధంగా కొంచెం కరివేపాకు వేయించుకొని కబాబ్ పైన వేసుకుంటున్నాను. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.